పేదోడు గూడు కూల్చేసిన కాంగ్రెస్ ఓడు, పొంగులేటి అనుచరుల వీరంగం, ఓ కుటుంబం పైన కక్షగట్టి వేధింపులు, ఊర్లో ఉండొద్దంటూ హుకుం, వెళ్ళిపోలేదంటూ ఇళ్లను కూల్చేసిన వైనం, 10 లక్షల మేర ఆస్తి నష్టం. ఇది మరీ దుర్మార్గం. ఇట్లాంటివి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన కాడ నుంచి కోకొల్లలు ఏడ చూసినా ఇట్లాంటి దుర్మార్గాలు చాలా కనపడుతూ ఉన్నాయి. ఒక పేదోడు ఏదో ఒక ఊరికి పోయి చిన్న గుడి చేసుకొని ఆడ 10 సంవత్సరాల నుంచి ఉంటున్నాడు. కానీ కాంగ్రెస్ రాగానే ఆయన వాళ్ళ మీద కక్ష కట్టి ఆ ఇల్లుని సర్వనాశనం చేసి నిన్న ఒక వీడియో వచ్చింది, నేను కూడా అన్ని ప్లాట్ఫామ్లలో పెట్టిన ఆ వీడియో మీకు చూపిస్తా. ఇక చూడండి ఒకసారి,
అన్నా శంకరన్న నీకు రెండు చేతులు ఎత్తి,
ఇగో ఇక చూడండి.
అన్నా శంకరన్న నీకు రెండు చేతులు ఎత్తి దండం పెడుతున్నా. Khammam జిల్లా కొనిజర్ల మండలం బట్లకుంట గ్రామం అన్న. Khammam జిల్లా కొనిజర్ల మండలం, Khammam జిల్లా కొనిజర్ల మండలం బట్లకుంట గ్రామం అన్న. ఇక్కడ ఒక కుటుంబం బతుకు తెరువుకి ఇక్కడ తాళ్ళు గీసుకుందామని ఇక్కడికి వచ్చారన్న. గత 10 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నారు. కరెంటు బిల్లు కూడా వచ్చింది, నీళ్ళ పంపుల బిల్లు కూడా వచ్చింది. ఇక్కడ గ్రామంలో ఒక 5, 6, 10 కుటుంబాలు కలిసి మీరు ఇక్కడ ఉండొద్దు అని చెప్పేసి 4 రోజుల నుంచి గొడవ పెట్టారు. ఇగో చూడండి అన్న స్తంభాలు ఎలా బీకారు. ఈ స్తంభాలు బీకారన్న మొత్తం తడకలు. ఇది డాబా ఇల్లు కూడా కాదు, ఇగో తడకలు.
ఇట్లా మొత్తం ఇల్లును సర్వాగం చేసి పాపం గుడిసేసుకొని బతుకున్నటువంటి కుటుంబాన్ని ఆగం చేసిందంట ఈ పొంగులేటి అనుచర బ్యాచ్. మరి ఈ విషయం మీద పోలీసు వాళ్ళ దగ్గరకు పోతే పోలీసు వాళ్ళు కూడా పెద్దగా రెస్పాండ్ అవుతలేరని చెప్పేసి నిన్న మన దృష్టికి తీసుకొచ్చారు. సో అదే వార్తను తీసుకున్నాం. ఒకసారి ఈ వార్త మొత్తం కూడా చదువుదాం, సమాజానికి వినిపించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఓ మనిషి బతకాలంటే బతకనీక కూడు గూడు గుడ్డ ఉంటే చాలు అంటారు. తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి ఓ బట్ట ఉంటే బతకొచ్చు అనేది పెద్దల సామెత. ఈ నినాదాన్నే అప్పట్లో ఇందిరాగాంధీ వినిపించారు. పేదోడికి కూడు గూడు గుడ్డ అందించాలని లక్ష్యం పెట్టుకున్నారు. కానీ కాంగ్రెస్ వాళ్ళు దీనికి విరుద్ధంగా మాట్లాడుతున్నారు. రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం తీసుకొస్తామని చెప్పి ఇప్పుడు ఆమె నినాదానికే తూట్లు పొడుస్తున్నారు. కూడు గూడు గుడ్డ అందించాలని ఇందిరాగాంధీ నినాదాన్ని ఎత్తుకుంటే ఇప్పుడు రాష్ట్రంలో కాంగ్రెస్ నేతలు ఓ పేదోడి కూడు గూడు గుడ్డ లేకుండా చేశారు. Khammam జిల్లా కొనకచర్ల మండలం బట్లగూడెంలో ఓ కుటుంబం 10 ఏళ్లుగా పైగా అక్కడే స్థిరపడి జీవిస్తున్నారు. ఓ ఖాళీ స్థలంలో కొన్ని సంవత్సరాల క్రితం గుడిసె వేసుకొని బతుకుతున్నారు. అయితే ఈ మధ్యకాలంలో ఆ కుటుంబంపై పగ పెంచుకున్నారు అక్కడ కొంతమంది కాంగ్రెస్ నాయకులు. ఈ కుటుంబాన్ని ఆ ఊర్లో నుంచి తరిమేయాలని ఎన్నో కుట్రలు చేశారు. దీనికి ప్రతిఘటించిన ఆ కుటుంబంపై కన్నెర చేశారు. ఓ విగ్రహం పెట్టాలని చెప్పేసి సాకుతోటి వాళ్ళు నిర్మించుకున్నటువంటి ఇల్లు పీకేసి ఆ ఇంటి పక్కనే ఖాళీ జాగా ఉన్న అక్కడ కాకుండా అక్కడ కాదు అని ఆ ఇల్లును కూల్చేశారు. ఓ పేదోడి కుటుంబాన్ని నడి రోడ్డున పడేశారు. ఇల్లు కూల్చక ముందే పోలీసులను ఆశ్రయించారు బాధితులు. అయితే కాంగ్రెస్ లీడర్లను పిలిచి పోలీసులు పలుమార్లు హెచ్చరించారు.
ఆ భూమి ఎవరిదో తెలియని వరకు వారి జోలికి వెళ్ళవద్దని, విగ్రహం పెట్టాలంటే ముందు పర్మిషన్ తీసుకోవాలని చెప్పారు. అయినా లెక్క చేయలేదు. తమపై కంప్లైంట్ ఇస్తారా అంటూ మరింత రెచ్చిపోయారు. స్కూల్ జాగాలో ఇల్లు కట్టుకున్నారని గ్రామ సెక్రటరీ చేత నోటీసులు అందించారు. దీంతో లీగల్గా స్కూల్ ప్రిన్సిపల్ సెక్రటరీకి ఆ భూమి ప్రైవేటు వ్యక్తిదంటూ ఆధారాలతో సహా నోటీసులకు వివరణ అందించాడు బాధితుడు బంటు రామకృష్ణ. దీన్ని జీర్ణించుకోలేని కాంగ్రెస్ గూండాలు ఆదివారం ఉదయం ఇంటిపైన దాడి చేశారు. ఇంట్లో వస్తువులు ఉండగానే ఇల్లు పీకి పడేశారు. వీరి ఆగడాలతోటి దాదాపు 10 లక్షల మేర ఆస్తి జరిగింది. ఎస్సీ ఎస్టీ కేసు పెడతామని కూడా బెదిరిస్తున్నారంట. ఏది ఈ రామకృష్ణ అనేటువంటి ఆ కుటుంబం మీద మళ్ళా దాడి చేసింది వాళ్ళే, మేమే ఎస్సీ ఎస్టీ కేసు పెడతామని చెప్పేసి ఈ కాంగ్రెస్ నాయకులు బెదిరిస్తున్నారంట. ఇల్లు కూల్చిన తర్వాత పోలీసులను ఆశ్రయించిన బాధితుడికి ఎస్సీ ఎస్టీ కేసు పెడతామని బెదిరింపులు దిగారు. మీరు మాపై కేసులు పెడితే మేము మీపై కేసులు పెడతాం, మీరు బయటకు కూడా రారు అంటూ బెదిరించారని బాధితుడు రామకృష్ణ ఆవేదన వ్యక్తం చేశారు. న్యాయం గెలుస్తుందన్న నమ్మకంతోనే పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. నష్టపోయిన తమను ఆదుకోవాలని వేడుకుంటున్నారు. ఇది పరిస్థితి అన్నమాట. సో ఈ విధంగా ఉంది పరిస్థితి. ఒక కాంగ్రెస్ వాళ్ళు వస్తే ఏదో ఇందిరమ్మ రాజ్యం వస్తుంది అన్నారు. ఇందిరమ్మ రాజ్యం అంటే ఇప్పుడు ఏదో ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పేసి ఒక కొత్త దుకాణం స్టార్ట్ చేస్తారు. ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చుడేమో కానీ ఉన్నటువంటి ఇండ్లను ఇట్లా పీకి ఆగం చేసేస్తున్నారు. పాపం పొట్టకూటి కోసము ఒక తాళ్ళెక్కుకున్నటువంటి ఒక చిన్న కష్టజీవి, చేతి వృత్తిని నమ్ముకున్నటువంటి ఆయన. సో ఆ కుటుంబాన్ని గుడి చేసుకుని ఉంటే ఆ గుడిసెను పీకేసి ఇందులో రాజకీయ కక్షనే ఉంది కంప్లీట్గా చూస్తుంటే అర్థమవుతా ఉంది. అంటే వీళ్ళు ఏదో గత ప్రభుత్వం గత ఎన్నికల్లో ఏదో అటు సైడ్ ఉండొచ్చు, దాంతో అధికారంలోకి రాగానే ఈయన నెలగొట్టలెట్టడం చేసి అని చెప్పేసి వాళ్ళు చేస్తున్నటువంటి కుట్ర ఇది. సో కాబట్టి ఈ కుట్రని సమాజానికి తెలియజేయాలి మిత్రులారా. సో 100% ఈ కుటుంబాన్ని ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ కుటుంబం మీద చేస్తున్నటువంటి దాడి మీద పోలీసులు స్పందించాలి. జిల్లా ఎస్పీ స్పందించి వాళ్ళ మీద ఎవరైతే దాడి చేస్తున్నారో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది.